జయ గిరిధారి. దివ్యాత్మ స్వరూపమైన ఆత్మబంధువులందరికీ ముందుగా నమస్కారం. నిన్న మనం తిన్నడ గురించి, వారి యొక్క భక్తి గురించి తెలుసుకున్నాం. పరమేశ్వరుడు చూసేది ఏ భావనని చూస్తాడు తప్ప నువ్వేమిచ్చావని చూడటం. ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం, దేవాలయాలకు వెళ్తుంటారు. చూడండి ఎంత అహంకారం, పెద్ద పెద్ద దండలు, పట్టు పీతాంబరాలు, బంగారు పూల తజ్జ, కారులో రావటం, దేనిలో వచ్చినా పర్వాలేదు, ఆ భావంతో ఆ దండ తీసుకురావడానికి కూడా చాలా నా నాము నామూష అతనికి ఆ వర్కర్ తెచ్చివ్వాలి. చూడండి, మనం పోయింది పరమేశ్వరుని దర్శించడం కోసం, పరమేశ్వరునితో సంబంధం పెట్టుకోవడం కోసం. ఇంకా అక్కడ కూడా అహంకారం అయితే ఇంకా మనకి ఏం నిలుస్తుంది? దండ వేసిన దండం పెట్టిన రోజు పూజలు చేసిన, దండ వేసిన దండం పెట్టిన రోజు పూజలు చేసిన, మనసు లేని స్మరణము మనిషికి కాలాహరణము, మనసు లేని స్మరణము మనిషికి కాలాహరణము, భావము లేని హృదయము దేవుడు లేని ఆలయము, భావము లేని హృదయము దేవుడు లేని ఆలయము. మనసే లేదు నీకు. దండ వేసినా దండం పెట్టిన అహంకారంతో దండ వేస్తున్నావు, నేను వేస్తున్నా అన్నాడు. దండం పెడుతున్నావు, ఏ భావంతో దండం పెడుతున్నావు? అసలు నీకు ఇచ్చిన దండ ఇచ్చింది ఎవరు? అసలు దండ పెట్టే చేతులు ఇచ్చింది ఎవరు? ఇంత అహంకారంతో వెళ్తే పరమేశ్వరుడు మనల్ని మంచి భావంతో చూస్తాడా? ఆ భావమే లేకపోతే ఉపయోగం ఏముంది? అందువల్ల ఇది ఒక్క శృతి ద్వారా తెలుసు తప్ప ఇంకో దానివల్ల తెలియదు. భగవంతుని చేరాలంటే ప్రమాణ వాక్కుల ద్వారానే ప్రమాణం ఉండాలి. ఇప్పుడు వస్తువుని చూస్తున్నావు, దేంతో చూస్తున్నావు? కంటితే చూస్తున్నావు. ఒక విషయాన్ని వింటున్నావు, దేంతో వింటున్నావు? చెవితో వింటున్నావు. అప్పుడేంటి ప్రమాణం? అది కన్ను చూడటానికి ప్రమాణం, చెవి వినటానికి ప్రమాణం. ఇది ప్రమాణ వాక్కులు. ఈ ప్రమాణం అనేది వేదం ద్వారా తెలుసు తప్ప ఇంకో దాన్ని తెలియదు తెలియదు. మనం రోజు చెప్పుకుంటున్నాం, మార్గాలన్నీ కూడా అనేకంగా ఉన్నాయి, గమ్యం చేరాలి. ఏ మార్గం ఎలా అర్థం కావట్లేదు.
నా మార్గం మంచిది రండి, నా మార్గం మంచిది రండి అని ఎవరికి వారే పిలుస్తున్నారు. ఇవన్నీ చెప్పుకుంటే చాలా కష్టమైన పని, విమర్శించినట్టుంది. ఏ మార్గంలోకి వెళ్ళాలనేది నువ్వు నిర్ణయించుకోవాలి. వాళ్ళ తప్పు కాదు అది. వాళ్ళ తప్పు ఎందుకు అవుద్ది? నువ్వు దాని మీద వెళ్తున్నావు, త్వరగా త్వరగా చేరాలి. ఇన్స్టెంట్, ఇప్పుడు ఇన్స్టెంట్ అంటున్నాం కదా, instant idli, instant dosa, instant coffee అని అన్నీ రెడీమేడ్ ప్యాకెట్లు వస్తున్నాయి. స్వభావం తీసుకెళ్ళి మనం తయారు చేసుకుంటున్నాం. అలా ఇది కూడా ఇన్స్టెంట్ కాదు. కష్టపడాలి, శ్రమపడాలి. పరమాత్మ చేరాలన్నది తేలికైన విషయం కాదు. అందువల్ల నేను మళ్ళా మరలా చెప్తుంది ఎందుకంటే స్ట్రెస్ స్ట్రెస్ చేసి చెప్తున్నాను. మీ మార్గం ఏ విధంగా ఉందో ఆలోచన చేయండి. మనం పూర్వీకులు ఏ మార్గంలో వెళ్ళారు, అసలు వేదం అంటే ఏంటి, వేదంలో ఏం చెప్పారు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ చదవక్కర్లా, ఒక్కటి పట్టుకుంటే చాలు మీకు. అన్నం వండుతున్నాం, చెయ్యి దాంట్లో పెట్టి షిరిడి సాయిలాగా మనం తిప్పుతున్నామా, ఒక్క మెతుకు పట్టుకుంటే ఇది ఉడికిందా లేదా అని తెలుస్తుంది. అలానే నీ మార్గం సరైందా లేదా నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఏ మార్గంలోకి వెళ్ళాలి? నువ్వు పూజ చేస్తున్నావు, జపం చేస్తున్నావు, ధ్యానం చేస్తున్నావు. జపం అసలు విపరీతంగా ఇప్పుడు ధ్యానాలు ఎక్కువైపోయినాయి. సో ధ్యానం అంటే ఏందో తెలియట్లా. ఇప్పుడు ధ్యానం ఎందుకు చేయాలి? మనశ్శుద్ధి కోసమే ధ్యానం. మనసు శుద్ధి అయిపోతే ధ్యానంతో పని లేదు. నువ్వు ఏ పని చేసినా ధ్యానం అవుతుంది. నేను ఇది పాడుకున్నాం కదా, పాడినా నీ పాటలే అని. ఏ పని చేసినా పరమెత్తుంటుంది. ఆ సంబంధం నీకు తెలుస్తుంది అనమాట. అందువల్ల వేదం ప్రమాణం. ఆ ప్రమాణమైన వేదాన్ని మనం పట్టుకుంటే చాలన్న. ప్రమాణ వాక్కులని ఒక ఐదు ఉంటాయి. ఐదు ప్రమాణ వాక్కులు ఉంటాయి అన్నమాట. ఒకటి శృతి. శృతి అంటే వేదం. వేదమును ఒక్క చెవి ద్వారా వినాల్సిందే. శ్రవణేంద్రియం అది. శ్రవణేంద్రియం అంటే చెవి. చెవి గురువుగారు చెప్పినప్పుడు మనసు లగ్నం చేసి చాలా జాగ్రత్తగా వినాలి. అంతే తప్ప నేను ఎంఏ చదివాను, నేను పిహెచ్డి చేశాను, నేను రష్యా వెళ్ళి వచ్చాను, వీళ్ళు వచ్చానంటే దానివల్ల ప్రయోజనం లేదు. మనకు అర్థం కావాయి. యతోమా ఇమాని భూతాని జాయంతి ఏన జాతాని జీవంతి అంటూ ఒక శ్లోకం వచ్చిందనుకోండి, మనకి ఏం అర్థం అవుతుంది చెప్పండి? అది గురువుగారు విడమర్చి ఒక్కొక్క పదానికి అర్థం, దాని భావం మనకు చెప్పినప్పుడు మన మనసు లగ్నమైతే చాలా అద్భుతంగా మనకు అర్థమవుతుంది.
ఒక్క గురువు ద్వారానే విని పట్టుకోవాలి తప్ప నీ వల్ల కాదు. వేదం చదువుతావు, ఏముంట ఏమర్థమవుతుంది నీకు? అది ఉదాత్త అనుదాత్త స్వరితాలతో ఉంటుంది. ఎక్కడ ఒత్తు పెంచాలి, ఎక్కడ తగ్గించాలి, పెంచేది ఎక్కడ, తగ్గించేది ఎక్కడ ఒక్క గురువు చెప్తారన్నమాట. అందువల్ల అన్నీ నాకు తెలుసు అనే భావన వీడిపోండి. రెండవది స్మృతి. స్మృతి అంటే శృతిని అనుసరిస్తుంది అది. అంటే ఆవు వెళ్తుంటే దూడ ఎలా వెళ్ళిపోతుందో దానిలో ఏమని దీనిలో ఇంకా జటిలమైన కాకుండా కొంచెం సులభతరం చేస్తుంది అనమాట అది. తర్వాత మూడోది పురాణం. పురాణం అంటే జీవిత చరిత్ర చెప్పేది కాదు అది. ఎవరెవరు చరిత్ర చెప్తే జీవిత చరిత్ర వేరు, జీవుడు చేసే తప్పులను చూపిస్తుంది అది. జడభరతుడు అనేది ఒక ఒకతను రాజు ఉండేవాడు. అతని యొక్క జీవితం కూడా పతనం అయిపోయిందనమాట. అది వచ్చినప్పుడు కదా చెప్పుకుందాం దాన్ని. అలానే వేదంలో ఉన్నదే పురాణంలో ఉంటుంది, ఇంకోటేం కాదు. వేదమే మూలం. మనకు అర్థమయ్యేటట్టుగా ఒక్కొక్కటి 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 మనకి మన స్థాయికి దిగి గురువులు మనకు అందిస్తూ ఉన్నారు. కల్పితం కాదు, యథార్థం అది అనమాట. యథార్థం ఎప్పుడైతే తెలుసుకున్నావో నీకు ఉన్న అటువంటి సంశయాలన్నీ కూడా పోతూ ఉంటాయి. తర్వాత శిష్టాచారం. ఇది పెద్దలు ఎలా ప్రవర్తించారో మనం కూడా అలా ప్రవర్తించాలి. దీన్ని శిష్టాచారం అంటారు. ఇప్పుడు చూడండి, మనం చూస్తున్న రోజు ఒక రాజకీయ నాయుడు నాయకుడు కనుక వాళ్ళ కొడుకుని మాట్లాడితే ఫోన్ ఎత్తకుండా ఎవడరాను అంటాడు. ఎందుకని? తన తండ్రి మాట్లాడే భాష అది. అలా కాదు, వేదంలో చెప్పినటువంటి శిష్టాచారాన్ని మనం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా నడు నడుచుకోవాలి మనం. తర్వాత ఐదోది అంతరాత్మ ప్రమాణం. ఇవాళ మనం అందరం కూడా అంతరాత్మ ప్రమాణం వెళ్తున్నాం. ఇది కలియుగం కదా, వేదంతో పని లేదు. అందువల్ల ఒక్క శృతే ప్రమాణం. అందుకే ఒక శ్లోకం మనం చెప్పుకుంటాం రోజు కూడా, శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ ఈ యొక్క గురుస్తోత్రం చెప్పుకుంటేనే శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఏంటి ఈ వేదాల్లో ఉన్నటువంటి వాక్కులన్నీ కూడా ఒక్క శంకరుని యొక్క వాంగ్మయంలోనే దొరుకుతాయి, ఇంకోసారి దొరకదు. శంకరం మాట్లాడాడంటే అది ఎంత ఏ విధంగా ఉంటుందంటే అది దానికి మించింది లేదనమాట. ఇంతవరకు మరి ఎన్నో ఎంతోమంది వచ్చారు ఈ సృష్టిలో. మరి శంకరుని గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? అసలైన గురువు ఎవరని మనం ఆలోచించేస్తున్నాం. ఏ గురువు లేరు మీకు, శంకరాచార్యను పెట్టుకోండి. మీ అందరూ కూడా శంకరాచార్య ఫోటోను కూడా పంపించాం మీకు వాట్సాప్లో. దాన్ని దర్శించి చాలు, నీ యొక్క ఏ అయితే ఉన్న అజ్ఞానం ఉందో మొత్తం పటాపంచలైపోతుంది. మనం మార్గాన్ని ఏ మార్గంలో వెళ్ళాలో మనం తెలుసుకుంటే మన జీవితం ధన్యం అవుతుంది. తెలుసుకుంటూ మరలా రేపు మిగిలిన కార్యక్రమాన్ని కొనసాగించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.